వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రజాపాలన, ప్రజాపాలన.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి మన పొన్నవన్న ప్రభుత్వం కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అనేది మాట తప్పని ప్రభుత్వం కాబట్టి, గత 135 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఏనాడు మాట తప్పలేదు, ఇవాళ కూడా మాట తప్పలేదు. కాబట్టి మన రైతులకు రుణమాఫీ కానివ్వండి, రుణమాఫీ కూడా 75 పైసల మందం 99% రుణమాఫీ అయింది. కాస్త కోస్త కొద్ది 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు జరగబోతుంది, వాళ్ళకి కూడా తీసుకుంటారు. కాబట్టి మరి ఇప్పుడు రైతు బంధు కార్యక్రమం అనుకోకుండా అది చేసిర్రు కాబట్టి ఇంత 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయి, గత ప్రభుత్వం అప్పు చేసిపోయి ఇంత భారాన్ని మోసుకుంటూ కూడా, ఇంత కష్టపడుకుంటూ కూడా, ఇంత ఇబ్బందుల పాలు ఉండంగా కూడా రైతులకు రైతు బంధు కార్యక్రమం తీసుకొని, మరి అదేవిధంగా కూలీలకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలి. అదే పేద ప్రభుత్వం కూలీలకు 5 రూపాయలు 5 పైసలు కూడా లాభం జరగలేదు. ఇవాళ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చడానికి నిర్ణయం తీసుకున్న మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి మన పొన్నవన్న గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆర్థిక భారం ఎంతున్నా గత బీఆర్ఎస్ పాలకులు మోపిన అప్పుల బాధ ఎంతున్నా అన్నదాతకు ఇచ్చిన మాట నిలబెట్టాలని, కర్షక లోకానికి చేసిన బాస నెరవేర్చాలని ఈ నూతన సంవత్సరాన రైతన్న ఇంట వెలుగులు నింపాలని నిన్నటి రోజున గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం క్యాబినెట్ మొత్తం దేశానికే ఆదర్శమైన ఒక చారిత్రక నిర్ణయం తీసుకున్నందుకు చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు. రాళ్ళు, రప్పలు, గుట్టలు, హైవేలకే కాదు కేసీఆర్ ఇచ్చిన రైతు భరోసా. రైతు ఎంత సాగు చేస్తాడో అంతవరకు రైతు భరోసా ప్రతి ఏటా 12,000 రూపాయలు ఇవ్వాలని నిన్నటి కేబినెట్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అంతేకాకుండా వ్యవసాయ కూలీలకు, భూమి లేని రైతులకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ ప్రోత్సాహం పేరుతో వాళ్ళకు కూడా 12,000 రూపాయలు ఇవ్వాలని దేశ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయానికి శ్రీకారం చుట్టిన గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలాగే నిన్నటి కేబినెట్ మీటింగ్ రోజున కూడా అర్హులకు రేషన్ కార్డులు ఒకటి రైతు భరోసా 12,000, భూమి లేని రైతులకు కూడా 12,000, అర్హులైన వారికి రేషన్ కార్డులు. భారతదేశ గణతంత్రం 75 వసంతాలు పూర్తి అయిన సందర్భం రోజు జనవరి 26వ తేదీ నుంచి ఇవి అమల్లోకి వస్తాయని సగర్వంగా ప్రకటించిన కాంగ్రెస్ పార్టీకి మరొకసారి నిన్నటి క్యాబినెట్లో ఇటువంటి అవకాశాన్ని తీర్మానం చేసే పాలు పంచుకున్న మన హుస్నా బాద్షా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ రేవంత్ రెడ్డి గారికి మరియు క్యాబినెట్ మంత్రులందరికీ పేరు పేరున రైతుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై హింద్, జై పొన్నమన్న.
ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీల మేరకు గత ప్రభుత్వం చేసిన అప్పులను కూడా ఆ భారంగా మోస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలు ఇది కేవలం ప్రజాపాలనని నిరూపించుకోవడానికి కాకుండా పేద రైతులు కానీ రైతు కూలీలు కానీ వాళ్ళు కష్టపడే విధానాన్ని చూడలేక ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు ఇందిరమ్మ ఇండ్లే కానీ రైతు రుణమాఫీయే కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ రైతుల కోసం రైతు కూలీల కోసం రైతు బంధు ఏదైతే ఆ రోజు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారో అది ఈ కొత్త సంవత్సరంలో గణతంత్ర దినోత్సవం రోజు అమలు చేస్తున్నందుకు నేను ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యురాలిగా ఈ ప్రభుత్వానికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే గత చాలా ప్రభుత్వాలు చూసినాం, పేదలకు కానీ రైతులకు కానీ రైతు కూలీలకు కానీ ఏ విధంగా న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు కేసీఆర్ ప్రభుత్వంలో మాత్రం రైతు బంధు అనేది కేవలం దొరలకు మాత్రమే కోట్ల కోట్లు వెచ్చించి మేము గొప్పగా చేసుకున్నామని చెప్తున్నారు. పేద రైతు ఎక్కడా బాగుపడిన దినం లేదు. కాబట్టి కాంగ్రెస్ పాలన అంటే ప్రజాపాలన అనేది మరోసారి రుజువైతుంది. ఖచ్చితంగా ఈ ప్రజల కోసం ఇంకా ఇచ్చిన హామీలు అనేటివి ఒక్కొక్కటిగా మేము తీరుస్తామని చెప్తూ ఈ క్యాబినెట్లో నిన్న ప్రభుత్వం ఈ పథకాలన్నింటికి ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తుంది. ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీల మేరకు గత ప్రభుత్వం చేసిన అప్పులను కూడా ఆ భారంగా మోస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలు ఇది కేవలం ప్రజాపాలనని నిరూపించుకోవడానికి కాకుండా పేద రైతులు కానీ రైతు కూలీలు కానీ వాళ్ళు కష్టపడే విధానాన్ని చూడలేక ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు ఇందిరమ్మ ఇండ్లే కానీ రైతు రుణమాఫీయే కానీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ రైతుల కోసం రైతు కూలీల కోసం రైతు బంధు ఏదైతే ఆ రోజు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారో అది ఈ కొత్త సంవత్సరంలో గణతంత్ర దినోత్సవం రోజు అమలు చేస్తున్నందుకు నేను ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యురాలిగా ఈ ప్రభుత్వానికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే గత చాలా ప్రభుత్వాలు చూసినాం, పేదలకు కానీ రైతులకు కానీ రైతు కూలీలకు కానీ ఏ విధంగా న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు కేసీఆర్ ప్రభుత్వంలో మాత్రం రైతు
రోజు రాష్ట్ర కేబినెట్ రైతు భరోసా, రేషన్ కార్డు, అలాగే పేద రైతులకు 12,000 రూపాయల ఆమోదం తెలిపినందుకు గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం అందరినీ చూచి ఏ విధంగా నడవాలో ఆ విధంగా నడుస్తుంది. దీన్ని కొంచెం ప్రజలు గమనించి రానున్న రోజుల్లో స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ సత్తా ఏదో చూసి రేవంత్ రెడ్డి గారికి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రేవంత్ రెడ్డి గారికి మన రాష్ట్రం మన నియోజకవర్గ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కేబినెట్లో రైతు భరోసా 12,000 రూపాయలు రుణమాఫీ చేసిన మన రేవంత్ రెడ్డి గారికి, రైతు భరోసా చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్ గారికి మా చిగురుమామిడి రైతుల పక్షాన ధన్యవాదాలు. గత ప్రభుత్వం చేసింది ఏం లేదు. గత ప్రభుత్వం చేసింది అన్ని పేరుకే. రైతులకు రైతు మన వరి అంటే ఉరి అని అన్న గత ప్రభుత్వం చేసింది ఏం లేదు. ఇప్పుడు మొన్న ఎన్నికలలో మన ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మాట ఇచ్చినట్టుగా నిలబెట్టుకున్నది కాంగ్రెస్. మా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే కంపల్సరీ మాట మీద ఉండి గత ఏండ్ల తడబడి మాట ఇచ్చిందంటే కంపల్సరీ చేస్తుందని ధన్యవాదాలు.
రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రైతు రాజ్యం, రైతు రాజ్యం, రైతు రాజ్యం.